దొంగ మొగుడు కథ. రచన తాత మోహనకృష్ణ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. అన్నా, నీకు ఆడపిల్ల పుట్టింది. ఏమిటి చెల్లి, ఆడపిల్ల? అదేమిటన్నా అలా డీలా పడిపోయావు? ఈ దొంగకు యమదొంగ పుడతాడు అనుకున్నాను చెల్లి. నువ్వైనా ఒక దొంగ కొడుకుని కనవే చెల్లి, నా చిట్టి తల్లినిచ్చి పెళ్లి చేస్తాను అన్నాడు భీముడు. ఏమోలే అన్నా, నీ బావ కూడా నీలాగే ఉండాలని చెప్పి ఒక గజ దొంగకిచ్చి నాకు పెళ్లి చేశావు. ఎప్పుడూ రాత్రుళ్ళు ఇంట్లో ఉండడు. నీకు అల్లుడి సంగతి ఏమో మరి అంది చెల్లి. భీముడికి చిన్నప్పుడు చదువు అబ్బలేదు. వాళ్ళ నాన్న ఒక ఘరానా దొంగ. స్కూల్కి చదువుకోమని పంపిస్తే బడిలో ఉన్న పుస్తకాలు, పెన్సిల్స్ అన్నీ కొట్టుకొచ్చేవాడు భీముడు. దొంగ కడుపున దొంగే కదా పుట్టేదని చదువు మానిపించేసి కొడుక్కి దొంగతనంలో డిగ్రీ చేయించాడు. రోజురోజుకి ఎదుగుతున్న కొడుకును చూసి తండ్రి గర్వపడ్డాడు. చిల్లర దొంగ నుంచి గజ దొంగ స్థాయికి ఎదిగాడు భీముడు. ఒక తండ్రిగా నాకు ఇంకేం కావాలని అనుకొని భీముడి తండ్రి రిటైర్ అయ్యాడు. పెన్షన్ లేని జీవితం, ఏం చేస్తాడు? ఇంట్లోనే ఉంటూ అప్పుడప్పుడు చిన్న చిన్న చిల్లర దొంగతనాలు చేసుకుంటూ కాలం వెళ్ళదీసేవాడు. భీముడిది ఇప్పుడు తిరుగులేని హస్తవాసి. చెయ్యి వేశాడంటే చాలు, ఎలాంటి తాళమైనా ఓపెన్ అవ్వాల్సిందే. కూతుర్ని బాగా చదివించాలన్న భీముడి కోరిక ఫలించలేదు. అరా కొరా చదువుతూ ఆపేసింది అమ్మాయి మంగ. తల్లి గారాబం చేత ఇంట్లోనే ఉండి ఇంటి పని వంట పని చూసుకునేది. మంగ వయసుకు వచ్చేనాటికి ఆమె తల్లి మరణించింది. అప్పట్నుంచి ఇంట్లోనే ఉంటూ తండ్రికి వండి పెడుతోంది మంగ. కాలక్షేపానికి సినిమా సీడీలు తెమ్మని నాన్నని అడిగేది. మన వృత్తికి సంబంధించిన సినిమాలు చూస్తానాన్నా అని చెప్పి ఒకరోజు దొంగ సినిమా, ఆ తర్వాత దొంగలకి దొంగ, గజ దొంగ, జేబు దొంగ, మంచి దొంగ, రోజుకొక దొంగ సినిమా సీడీ తెమ్మని అడిగేది మంగ. కూతురు ఏదడిగితే అది ఇవ్వడం తప్ప తిట్టింది ఎప్పుడూ లేదు భీముడికి. చిన్నతనంలో కొండ మీద కోతిని తెమ్మంటే కొండెక్కి కోతిని తెచ్చాడు భీముడు. ఆవకాయ పెట్టాలి, మామిడి తోటలో కాయలు తీసుకురా నాన్న అంటే రాత్రికి రాత్రి వెళ్ళి తోటంతా దోచేసి తెచ్చాడు భీముడు. ఒంటరి ఆడపిల్లని పెంచడం నా వల్ల కాదు. అసలే పెద్ద దొంగతనాలకి ఎప్పుడు ఎక్కడికి వెళ్లాల్సి ఉంటుందో తెలీదు. అమ్మాయిని ఒకరింట్లో ఉంచను లేను. కాబట్టి పెళ్లి చేసేయాలని అనుకున్నాడు భీముడు. నీకు ఎలాంటి మొగుడు కావాలో బాగా ఆలోచించుకుని చెప్పు తల్లి, నా బాధ్యత తీరిపోతుంది. అలాగే నాన్న అంది మంగ.
నేను బయటకు పోతున్నాను, వచ్చేటప్పుడు ఏ సీడీని తెమ్మంటావు చెప్పు అడిగాడు భీముడు. నాకు దొంగ మొగుడు కావాలి చెప్పింది మంగ. అలాగే రాత్రి ఆ షాప్లో సీడీ కొట్టుకొని వచ్చేస్తానులే మంగ. మనిషిని ఎలా కొట్టుకొస్తావు నాన్నా? నేను నిన్ను అడిగిన దానికి బాగా ఆలోచించి నాకు ఒక దొంగ మొగుడుగా కావాలి అంటున్నాను అంది మంగ. కూతురు ఏదడిగినా తెచ్చే భీముడు ఇప్పుడు ఆలోచనలో పడ్డాడు. నా కూతురుకన్నీ నా ఆలోచనలే, ఇది ఎవరినైనా అడిగే విషయం కాదు. అలాగని ఎవరూ నా కొడుకు దొంగ అని చెప్పుకోరు. తన చెల్లికి కూతురు పుట్టింది, ఆ ఆశ పోయింది. తనకు తెలిసిన దొంగలకి కొడుకులు ఉన్నారో లేదో, ఒకవేళ ఉన్నా దొంగతనంలో ఉన్నారో లేదో తెలీదు. అడగాలని కూడా అనిపించలేదు. దొంగలు తిరిగే చోట్లన్నిటికీ వెళ్ళి వాకప్ చేశాడు. పోలీస్ స్టేషన్లో అంటించిన ఫోటోలు పరిశీలించాడు. రైల్వే స్టేషన్లో అన్ని చోట్ల అంటించిన ఫోటోలు చూశాడు. వాడిపోయిన వంకాయ ముఖాలే అందరివి అనుకుని ఆశలు వదులుకున్నాడు. తోటి దొంగ స్నేహితులు ఇచ్చిన సలహాని అనుసరించి పత్రికలో ఒక ప్రకటన ఇచ్చాడు. మూడు రోజుల తర్వాత ఇంటికి ఒక పోస్టల్ వ్యాన్ వచ్చింది. ఇదేంటి, నా ఇంటికి వస్తే పోలీస్ వ్యాన్ రావాలి కానీ పోస్టల్ వ్యాన్ వచ్చిందేమిటి అని అనుకున్నాడు భీముడు. వ్యాన్లోంచి ఒక రెండు బస్తాల లెటర్స్ పడేసి వెళ్ళిపోయాడు వ్యాన్లోని మనిషి. మన ఊరేమీ గుడ్డుపోలేదు, దొంగలకేమీ లోట్లేదు అనుకుని ఉత్తరాలు చదవడం మొదలుపెట్టాడు. ఒక నెలకి మొత్తం అన్ని ఉత్తరాలు చదివి కొంతమంది యువ దొంగల్ని సెలెక్ట్ చేశాడు. ఒక ముగ్గురిని మాత్రం తేల్చుకోలేకపోయాడు భీముడు. అమ్మాయి మంగ, ఈ ముగ్గురులో ఎవరు నచ్చారో చెప్పు, నీకిచ్చి పెళ్లి చేస్తా అన్నాడు భీముడు. నీ ఇష్టం నాన్న అంది మంగ. ఈ అబ్బాయి దొంగతనాలు యాభై, ఇతను నలభై, ఇతను తొంభై, పైగా నాలుగు బిరుదులు కూడా ఉన్నాయి. చూడ్డానికి కూడా చాలా చక్కగా ఉన్నాడు. ఇతన్ని రేపు పెళ్లి చూపులకి రమ్మని చెబుతా అన్నాడు భీముడు. మర్నాడు పెళ్లి చూపులకు వచ్చిన పెళ్లి కొడుకుని భీముడు పలకరించాడు. మీ ఊర్లో అందరూ కులాసానా? ఇంట్లో అందరూ కులాసా, మరి ఊరు విషయం ఎందుకు అని ముఖం పెట్టాడు పెళ్లి కొడుకు. మన దొంగలెప్పుడు ఊర్లో అందరూ బాగుండాలని కోరుకోవాలి, అప్పుడే మన చేతికి బోలెడంత పని. ఇంతకీ ఎలా వచ్చారు బాబు అడిగాడు భీముడు. మా ఇంటి ఎదురుగా సైకిల్ ఖాళీగా ఉంటే వేసుకుని వచ్చేశాము నేను నాన్న. భలే అల్లుడు, నా తర్వాత నా అల్లుడు నా అంతటి వాడు అవ్వాలన్నదే నా కోరిక. తప్పకుండా మామా. స్వీట్స్ చాలా బాగున్నాయి మీ అమ్మాయిలాగే. ఇంతకీ స్వీట్స్ ఎక్కడ కొన్నారు మామా? కొనడం మా ఇంట వంట లేదుగా, కొట్టుకు వచ్చేయడమే బాబు అంతే చెప్పాడు భీముడు. ఇంతకీ నేను నచ్చానా మంగగారు?
థియరీలో ఓకే, నెక్స్ట్ ప్రాక్టికల్ టెస్ట్ ఉంది చెప్పింది మంగ. అంటే ఏం చెయ్యాలి అడిగాడు పెళ్ళికొడుకు. నా ఎదురుగా దొరికిపోకుండా బ్యాంకులో దొంగతనం చెయ్యాలి, అప్పుడే మన పెళ్ళి అంది మంగ నవ్వుతూ. అదెంత పని, నాకు ఓకే, ఈలోపు మా పెళ్ళికి ముహూర్తం పెట్టించండి మామా అన్నాడు పెళ్ళికొడుకు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.